Hello everyone, welcome to Lucky Foodies. Today వీడియోలో మీకు చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు chicken, basmati rice, oil, onions, masala దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, కారం, పసుపు, పెరుగు, పుదీనా, కొత్తిమీర. ఓకే అండి, ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కొని అందులో పసుపు, కారం, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ పేస్ట్ చేసుకుని దాన్ని కూడా చికెన్లో యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. తర్వాత అందులో రసం, కసూరి మేతి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని వన్ అవర్ ఈ మ్యారినేషన్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత వన్ కేజీ చికెన్కి నేను ముప్పావు కేజీ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆనియన్స్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక కలర్ ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని వేయించుకోండి. అంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం నేను ఇది రెడీ చేస్తున్నాను. ఆనియన్స్ ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకోండి, ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు. తర్వాత పక్కన ఒక గిన్నెలో వాటర్ పోసుకుని అందులో కొన్ని మసాలా దినుసులు వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మరిగించుకోండి. ఇలా వేగిన ఆనియన్స్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే గిన్నెలో ఆయిల్ పోసుకొని, బిర్యానీ గిన్నెలో ఆయిల్ పోసుకొని వేడెక్కిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకుని వేసుకోండి. చికెన్ వేసిన తర్వాత అందులో పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఇలా chicken ten to fifteen minutes cook అయిన తర్వాత ఇలా చికెన్లో వాటర్ అంతా ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత వాటర్ అంతా ఇలా బయటకు వస్తుంది. ఓకే, పక్కన ఇక వాటర్ కూడా రైస్కు బాయిల్ చేయడానికి వాటర్ పెట్టాం కదా, అది మరుగుతున్నప్పుడు మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని అందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇంకా కొంచెం కావాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని సెవెంటీ పర్సెంట్ రైస్ కుక్ అయ్యేలాగా మనం చూసుకోవాలి. ఓకే అండి, ఇక్కడ రైస్ ఇలా కుక్ అవుతుండగా పక్కన ఇందులో చికెన్లో మొత్తం వాటర్ దగ్గరికి అవుతున్నప్పుడు ఇందులో మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి.
Fried onion.
Fried onions chicken అంతా బాగా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఓకే అండి, ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తున్నారు కదా, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, చికెను ఆనియన్స్ బాగా కలిసాయి కదా. ఇప్పుడు మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని ఇలాగ ఈ చికెన్ పైన వేసుకొని లే వన్ బై వన్ వేసుకుంటూ ఇలా మొత్తం రైస్ అంతా దీనిపైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపు బాగా కలిపి దానిపైన కొంచెం గీ వేసుకొని దాని మీద పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఫస్ట్ ఫ్లేమ్ని హైలో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని తర్వాత మూత పెట్టుకుని ఫస్ట్లో ఫ్లేమ్ని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక్కొక్క టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత చూడండి, ఎంతో రుచికరమైన చికెన్ దమ్కా బిర్యానీ రెడీ అవుతుంది. ఓకే అండి, ఇలాగా రైస్ని చికెన్ని పైనుంచి కింద వరకు కలుపుతూ పీసెస్ని అంతా పైకి తీసుకొస్తూ రైస్కి బాగా పట్టేలాగా మసాలా అంతా కలుపుకోండి. ఎంతో రుచికరమైన గుమగుమలాడే టేస్టీ టేస్టీ చికెన్ దమ్కా బిర్యానీ రెడీ. దీనికి రైతా కర్రీస్ కూడా ఏం అవసరం లేదు, షేర్వా చేసుకోవచ్చు. ఓకే అండి, దీంతో పాటు రైతా షేర్వాతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.